బ్రదర్ చూస్తున్నారుగా, ప్రజెంట్ ఐటీలో అయితే లే ఆఫ్ జరుగుతున్నాయి. సో చాలా మంది కూడా లే ఆఫ్స్లో ఉద్యోగం కోల్పోతున్నారు. అయితే ప్రస్తుతం IT సెక్టర్లో ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడు ప్రజెంట్ IT situation కూడా బాగాలేదు. కొంచెం ఓపెనింగ్స్ అది కూడా చాలా టైట్గా ఉంది. అండ్ ఏఐ వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ ఉండేలా ఉంది. హైరింగ్ కూడా చాలా తక్కువగా ఉంది, కొంచెం టైట్గానే ఉంది. ఎంప్లాయీస్ కూడా టెక్నాలజీస్ అప్డేట్ అయితేనే కానీ కొంచెం హైరింగ్ తీసుకోవడం, ఓపెనింగ్స్ రావడం కూడా కొంచెం టైట్గా ఉంది.
మీకు తెలిసిన వారు ఎవరైనా లే ఆఫ్స్లో ఉద్యోగం కోల్పోయారు?
ఇంకా ప్రజెంట్ టీసీఎస్ ఇచ్చాడు కానీ ట్వెల్వ్ థౌసండ్ లే ఆఫ్స్ అని ఇచ్చాడు తప్ప కానీ ఇంకా ప్రజెంట్ ఇంకెక్కడ లే ఆఫ్స్ ఏం స్టార్ట్ అవ్వలేదు. ప్రజెంట్ నడుస్తుంది అంతే, బాగానే ఉంది.
సో ఈ IT job అనేది ఎప్పుడు మనం అప్డేట్ ఉంటూ అవుతూనే ఉంటేనే సర్వైవ్ అవుతాం IT జాబ్లో మీరు.
మ్యాక్సిమం ఎప్పుడు ప్రొడక్ట్ ఏది అప్డేటెడ్గా ఉంటే దానికి అవుతూ ఉండాలి. మ్యాక్సిమం ఎక్కువ ఇప్పుడు ఏఐ వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ ఉండేలా ఉంది, ఎంప్లాయీస్ కూడా పర్వాలేదు.
సో ఫ్యూచర్లో ఏంటి అంటే ఏఐ కొంచెం ఎక్కువ అయినట్టయితే ఉద్యోగాలు పూర్తిగా పోతాయా, ఎట్లుంటుంది పరిస్థితి?
ఎఫెక్ట్ అయ్యేలాగా ఉంది. ఎంప్లాయీస్ అందరూ కూడా కొంచెం హర్రీబరీలో ఉన్నారు. దానికోసమే దానికోసమే కొంచెం అందరికీ IT employees అందరికీ కూడా సేమ్ అలాగే ఉంది సిచ్యువేషన్.
అంటే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉద్యోగం కోల్పోయారా సడన్గా ఐటీలో కానీ ఎట్లా?
ఇంకా ప్రెసెంట్ ఇంకా ఎవరో లేదు, బట్ ఫ్యూచర్లో పక్కా ఎఫెక్ట్ ఉంటుంది ఎంప్లాయీస్కి.
థ్రెట్ అయితే ఉంటుంది IT ఎంప్లాయీస్కి ఎప్పటికీ?
పక్క పక్కా ఉంటుంది, పక్కా పక్క పక్కా ఉంటుంది.
థ్రెట్ అయితే ఉంటుంది.
Thank you.